నిన్ను ఎగతాళి చేసే వాళ్ళకి, హేళన చేసే వాళ్ళకి, నిన్ను చూసి నవ్వుకునే వాళ్ళకి ఇప్పటిదాకా సమయం ఇచ్చాడు.
సమయం ఇచ్చాడు.
అయిపోయింది వాళ్ళ సమయం, ఇక నీ సమయం స్టార్ట్ అయింది. అడుగడుగునా నాకు ఇలా చెప్పుకుంటూ నన్ను ప్రోత్సహించుకుంటూ వచ్చాడు నా తండ్రి. బాధపడకరా, వాళ్ళకి ఇచ్చిన సమయం అయిపోయింది, ఇక నీ సమయం స్టార్ట్ చేస్తాను నేను.
స్టార్ట్ చేస్తాను.
నవ్వనీరా, సాక్ష్యం ఉండాలి కదరా.
సాక్ష్యం ఉండాలి కదరా,
ఎగతాళి చేయనీరా, సాక్ష్యం ఉండాలి కదా.
సాక్ష్యం ఉండాలి కదా.
తృణీకరించనీరా,
తృణీకరించనీరా,
కొద్దిగా పెయిన్ నొప్పి భరించు, రేపు ఆనంద బాష్పాలతో నువ్వు సాక్ష్యం ఇవ్వాలి కదా.
నొప్పి భరించు, సాక్ష్యం ఇవ్వాలి కదా.
మనల్ని ఆడుకోవటానికి సైతానికి అవకాశం ఇచ్చే దేవుడు వాడిని ఆడుకోవటానికి మనకు కూడా సమయం ఇస్తాడు.
అవకాశం ఇచ్చే దేవుడు.